రేపటి నుంచి అసెంబ్లీ మొదలవుతుంది. నేను అసెంబ్లీలో అక్కడే ఉండాల్సి వస్తుంది, వస్తే ఈవినింగ్ వస్తా. అయితే ఇక్కడ ఒక గొప్ప నిర్ణయం ముఖ్యమంత్రి గారు కూడా ఇన్ ప్రిన్సిపల్ ఓకే అని చెప్పిండ్రు. మన మహబూబ్నగర్ మున్సిపాలిటీని కార్పొరేషన్గా చేయబోతా ఉన్నారు. దాని విధి విధానాల రూపకల్పన జరుగుతూ ఉంది. అంతకంటే ముందు ఈ పట్టణంలో మొత్తం కూడా 49 వార్డులు ఉంటే మున్సిపల్ చైర్మన్ గారు, ముడా చైర్మన్ గారు, అగ్రికల్చర్ మార్కెట్ చైర్మన్ గారు, అంటే ఈ పట్టణంలో ఉంటూ నివసిస్తున్న ముగ్గురు చైర్మన్లు, వాళ్ళు తలా కొన్ని వార్డులు వాళ్ళకు అప్పచెప్తాం. వాళ్ళు ఈ వారం రోజులు కాలనీలలో, బస్తీలలో ఆ వార్డుకు సంబంధించి నాయకులతోటి పర్యటిస్తారు. మొత్తం కూడా సమస్యలు ఎక్కడెక్కడ ఉన్నాయి, రోడ్స్ కావాలన్నా, డ్రైన్స్ కావాలన్నా, ఎలక్ట్రిక్ లైన్స్ మార్చాలన్నా మొత్తం కూడా కంప్లీట్ రిపోర్ట్ తీసుకుంటారు. మున్సిపాలిటీ చైర్మన్ గారు, ముడా చైర్మన్ గారు, అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, అలాగే మున్సిపాలిటీ వైస్ చైర్మన్ గారు, వాళ్ళు వార్డ్స్ అలాట్ చేయబడతాయి వాళ్ళకు, వాళ్ళు పోయి ఆ వార్డ్స్లలో తిరుగుతారు. వాళ్ళ తోడుగా మా సీనియర్ నాయకులందరూ కూడా కొన్ని కొన్ని వార్డులలోకి వెళ్తారు వాళ్ళతో పాటుగా. ఎందుకు ఈ ఎక్సర్సైజ్ మేము చేస్తున్నాము అంటే, రేపు కార్పొరేషన్ అవుతుంది. కార్పొరేషన్ అవుతే మనకు నిధులు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని, ఎస్టిమేట్స్ అన్ని ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇయర్ బడ్జెట్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు వీటన్నిటిని కూడా మనం ప్రభుత్వానికి సమర్పిస్తే ఖచ్చితంగా మనకు అదనపు నిధులు తీసుకురావచ్చే అవకాశం ఉంటుంది. ఈ యొక్క మొదటి సంవత్సరంలో ప్రతి వార్డుకు కూడా నిధులు కేటాయించుకున్నాం. కౌన్సిల్లో నీ వాడ నా వాడ అన్న భేదం లేకుండా అన్ని వార్డులో కూడా ఈక్వల్గా ఉన్న నిధులను మేము కేటాయించుకున్నాం. ఈ ఒక్క సంవత్సరము కౌన్సిలర్లు అందరూ కూడా స్వేచ్ఛగా కౌన్సిల్లో తమ వార్డులకు సంబంధించిన సమస్యలను ప్రస్తావించిండ్రు. అదంతా మీరు టీవీలలో కూడా చూసిండ్రు.
ఒక ప్రజాస్వామిక వాతావరణంలో కౌన్సిలర్లు వాళ్ళ సమస్యలను ప్రస్తావించుకున్నారు. కౌన్సిల్ కూడా మన చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఒక ప్రజాస్వామిక పద్ధతిలో నడిచింది. కౌన్సిల్ మీటింగ్లు కూడా గతంలో కంటే తక్కువ వ్యవధిలో మీటింగ్లు పెట్టుకున్నాం. ఏదైతే మినిమం టైం లిమిట్ ఉంటుందో ఆ టైం లిమిట్ను పాటించి మీటింగ్లు పెట్టుకున్నాం. రాబోయే రోజుల్లో కూడా మహబూబ్ నగర్ పట్టణంలో ఒక స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో అధికారులు కావచ్చు, కౌన్సిలర్స్ కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఎటువంటి భయాందోళనలు లేకుండా వాళ్ళ విధిని నిర్వర్తించేందుకు తగిన వాతావరణాన్ని నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కల్పించిన. రేపు కార్పొరేషన్ కూడా మహబూబ్ నగర్ పట్టణ గౌరవాన్ని పెంచేందుకు, మనకంటే చిన్న పట్టణాలు కూడా కార్పొరేషన్స్ అయినాయి గతంలో, కానీ ఏ కారణం చేతనో మన మహబూబ్ నగర్ ఇంత పురాతనమైన పట్టణం, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్, గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే పెద్ద జిల్లా, అతిపెద్ద జిల్లా అనంతపురం తర్వాత మహబూబ్ నగర్. ఇంత విశిష్టమైన చరిత్ర కలిగిన మహబూబ్ నగర్కు కార్పొరేషన్ హోదా దక్కలేదు. కానీ నేను వచ్చిన తర్వాత పట్టణంలోని చాలా మందితోటి మాట్లాడినా, ఉండాలే కార్పొరేషన్, మన గౌరవం, మహబూబ్ నగర్ గౌరవం పెరుగుతుంది అని చెప్పి అందరూ అభిప్రాయపడ్డారు. ఈ విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా తెలియజేసిన, అధికారులకు తెలియజేసిన, ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నారు. త్వరలోనే కార్పొరేషన్ గురించి ప్రకటన వస్తుంది. కార్పొరేషన్ వైశాల్యం ఎంత ఉండాలి, ఏం